బర్డ్ ఫ్లూ డేంజర్ బెల్స్ మోగిస్తోంది. గోదావరి జిల్లాల్లో ప్రజలకు చికెన్ ముక్కను దూరం చేసింది. వేలాది కోళ్లు మృత్యువాత పడుతూ ఉండడంతో ఉభయ గోదావరి జిల్లాల్లోనూ ప్రజలు తీవ్ర స్థాయిలో ఆందోళన చెందుతున్నారు. చికెన్ తినాలంటేనే తీవ్రంగా భయభ్రాంతులకు గురవుతున్నారు. పూర్తిగా చికెన్ ముక్క ముఖం చూడడమే మానేశారు. బర్డ్ ఫ్లూ దెబ్బకు పౌల్ట్రీలు దారుణంగా నష్టాల బారిన పడుతున్నాయి. అధికారులు సైతం క్షేత్రస్థాయిలో పర్యటనలు చేస్తూ మృత్యువాత పడిన కోళ్లను సిబ్బందితో తీసుకువెళ్లి పాతిపెట్టేస్తున్నారు. నిషేధిత ప్రాంతాలుగా ప్రకటిస్తున్నారు. తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గంలో బర్డ్ ఫ్లూ కలకలం ఆ ప్రాంత వాసులను తీవ్రంగా ఆందోళనకు గురిచేసింది. సీతానగరం మండలం మిత్తిపాడులో అధికారులు పర్యటించి ఆ ప్రాంతాన్ని రెడ్ జోన్గా ప్రకటించారు. కోళ్ల ఫారాల వద్ద ఫ్లెక్సీలు పెట్టారు. నిషేధిత ప్రాంతంగా ప్రకటించి డేంజర్ గుర్తులను ఏర్పాటు చేశారు. సీతానగరం మండలంలో ఉన్న 15 కోళ్ల ఫారాలలో మెడికల్ బృందాలతో పర్యవేక్షణ చేస్తున్నారు. ఇంటింటికి మెడికల్ బృందం సర్వే నిర్వహిస్తూ శానిటేషన్ పనులు చేస్తున్నారు. ఇదే క్రమంలో పలు కోళ్ల ఫారాలలో ఉన్న కోళ్లను సైతం తరలించేసినట్లు చెబుతున్నారు. మిత్తిపాడు గ్రామంలో ఇప్పటికే 144 సెక్షన్ అమల్లో ఉండడంతో గ్రామంలో పోలీసులు పికెట్ నిర్వహిస్తున్నారు. ఇదిలా ఉండగా ఏలూరు జిల్లాలో ఒక వ్యక్తికి బర్డ్ ఫ్లూ సోకిందన్న ప్రచారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర కలకలం రేపుతోంది. కరోనా వైరస్ లాగే ఈ బర్డ్ ఫ్లూ కూడా మనుషులకు సోకుతుందా అన్న ఆందోళన వ్యక్తమవుతోంది. అయితే ఈ బర్డ్ ఫ్లూ లక్షణాలేంటి? ఈ బర్డ్ ఫ్లూ సోకితే ప్రాణాలకు ఏమైనా ప్రమాదం ఉంటుందా అన్న సందేహాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి.
సుమారు 8,000 కోళ్ళు చనిపోయినాయి అని చెప్పి తెలియవచ్చింది. బర్డ్ ఫ్లూ అని, ఇన్ఫ్లుయెంజా అనే వ్యాధి సోకడం వల్ల చనిపోయిందని చెప్పి అఫీషియల్స్ అంతా కూడా ఒక కన్ఫర్మేషన్కి రావడం జరిగింది. శాంపిల్స్ కలెక్ట్ చేశారు, కాకినాడ పంపడం జరిగింది. అదేవిధంగా ఫైనల్ రిజల్ట్ రావాలి. అప్పటి వరకు కూడా మన ఏరియాని కిలోమీటర్ రేడియస్ ఉన్న ఏరియానంతా కూడా.